ipl 2024 సీజన్ను కోల్కతా నైట్‌రైడర్స్ గెలుచుకుంది. ఆదివారం చెపాక్ స్టేడియంలో సన్‌రైజర్స్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో 8 వికెట్లతో ఘన విజయం సాధించింది. 2012, 2014లో రెండుసార్లు ఐపీఎల్ గెలిచిన కోల్కతాకు ఇది మూడో ట్రోఫీ. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన సన్‌రైజర్స్ 18.3 ఓవర్లలో 113 పరుగులకి ఆలౌట్ అయింది. అనంతరం కోల్కతా 10.3 ఓవర్లలోనే 2 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఈ మ్యాచ్లో టాప్ 5 highlights ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, టాస్ దగ్గర తప్పు చేసిన కమిన్స్. చేజింగ్ ఫ్రెండ్లీ పిచ్ అయిన చెపాక్ స్టేడియంలో Sunrisers captain Pat Cummins toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఇంతకుముందు మ్యాచ్లో రాజస్థాన్పై ఫస్ట్ బ్యాటింగ్ చేసి సాధించిన విజయం నమ్మకం ఇవ్వడంతో కమిన్స్ ఈ డేరింగ్ డెసిషన్ తీసుకున్నాడు. రైజర్స్ బ్యాటింగ్ ఎంచుకోగానే శ్రేయస్ అయ్యర్ మాకు కావాల్సిందే జరిగింది అన్నప్పుడే అర్థమైంది KKR ఫుల్ ప్లానింగ్తో బరిలోకి దిగిందని. Number 2, Kolkata bowlers on mark. ఈ మ్యాచ్లో కోల్కతా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. మొదట్లో పిచ్ నుంచి లభించిన సహకారాన్ని మిచెల్ స్టార్క్ పూర్తిగా వినియోగించుకున్నాడు. వేగంగా వికెట్లు తీసి రైజర్స్ను ఒత్తిడిలోకి నెట్టారు. టోర్నమెంట్లో సన్ రైజర్స్ను బలంగా నిలిచిన టాప్ ఆర్డర్ను తక్కువ స్కోర్కే ఫైనల్లో కట్టడి చేశారు. నెంబర్ 3, 24 కోట్లు వర్కౌట్ అయ్యాయి. ipl 2024 వేలంలో మిచెల్ స్టార్క్ను కోల్కతా నైట్‌రైడర్స్ 24 కోట్ల 75 లక్షలకు కొనుగోలు చేసినప్పుడు నవ్వుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. టోర్నీ ప్రారంభంలో కూడా స్టార్క్ ప్రదర్శన అంత అద్భుతంగా చేయలేదు. కానీ కీలకమైన ప్లే ఆఫ్స్లో మాత్రం స్టార్క్ దుమ్ము రేపాడు. మొదటి క్వాలిఫైయర్లో 3 వికెట్లు తీసుకుని ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఫైనల్లో కూడా 2 కీలక వికెట్లు పడగొట్టాడు. నెంబర్ 4, బోల్తా కొట్టిన రైజర్స్ టాప్ ఆర్డర్. ఈ సీజన్ మొత్తంలో సన్ రైజర్స్ బలం బ్యాటింగే. టీం అంతా కాటేరమ్మ కొడుకులే అని ఫ్యాన్స్ మీమ్స్ వేసుకుని మరీ ఎంజాయ్ చేశారు. కానీ ఫైనల్స్కి వచ్చేసరికి మాత్రం కాటేరమ్మ కొడుకులు అందరూ హ్యాండ్ ఇచ్చారు. సీజన్ అంతా భీకరమైన ఫామ్తో రాణించిన టాప్ ఆర్డర్ బ్యాటర్లు ముగ్గురూ కలిసి ఫైనల్స్లో కేవలం 11 పరుగులు మాత్రమే చేయగలిగారు. నెంబర్ 5, కోల్కతాకి మూడో టైటిల్. కోల్కతా నైట్‌రైడర్స్ టీంకి ఇది మొత్తంగా మూడో టైటిల్. గతంలో 2012, 2014లో కూడా కోల్కతా విజేతగా నిలిచింది. ఐపీఎల్ చరిత్రలో Mumbai Indians, Chennai Super Kings జట్ల తర్వాత అత్యధిక కప్పులు కొట్టిన మూడో జట్టుగా కోల్కతా నిలిచింది. చెన్నై, ముంబై ఖాతాలో చెరో 5 ట్రోఫీలు ఉన్నాయి.